దీప వారసురాలు అని తెలుసుకున్న పారిజాతం. అదేంటి పారిజాతానికి ఎలా తెలిసింది ఈ విషయం? జ్యోత్స్నకే కదా తెలుసు, మరి జ్యోత్స్న ఎలా చెప్పింది? జ్యోత్స్న దగ్గర నుంచి నిజం పారిజాతం ఎలా రాబట్టుకుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా కార్తీక్ అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిసి భోజనం అయితే శివనారాయణ కుటుంబంలో చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండగా జ్యోత్స్న అయితే అన్నం కలుపుతూ ఉంటుంది, కానీ అన్నం తినదు. అది చూసి కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి చిన్న మరదలా అన్నం మీకు సహించటం లేదా? అవునులే, అందరూ కలిసి భోంచేస్తే మీకు నచ్చదు కదా, అన్ని గొడవలు కానీ లేదంటే అన్ని తగాదాలు ఉంటేనే మీకు ఇష్టం, కానీ అందరూ కలిసి ఉంటే మీకు అసలు ఇష్టం ఉండదు, ఆ విషయం ఇంట్లో అందరికీ తెలుసు అని చెప్పేసి చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. బావా అని చెప్పేసి చాలా సీరియస్గా జ్యోత్స్న రియాక్ట్ అయ్యేసరికి, ఏంట్రా కార్తీక్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మాకెందుకు సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. ఏంటి పారు, నిన్ననలేదు నేను, నీ మనవరాలనన్నాను. నీ మనవరాలంటే నిన్నన్నట్టేనా? అవునులే నాన్నమ్మ మనవరాలు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. ఇంకా సాగదీయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే సైలెంట్గా ఉండిపోయి చాలా కోపంతో తినకుండానే లేచైతే లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడంతో దశరథ ఇలా అంటూ ఉంటాడు, జ్యోత్స్న ఏంటి మధ్యలోనే తినకుండా వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అడిగితే, డాడీ నాకు ఆల్రెడీ కడుపు నిండిపోయింది, అందుకే నేను వెళ్ళిపోతున్నాను, మీరు కడుపు నిండా భోంచేయండి అని చెప్పేసి సీరియస్గా లోపలికైతే వెళ్ళిపోతుంది. వెనకాలే ఇంకా పారిజాతం కూడా తినకపోతే బాగోదు అని చెప్పేసి తినేసి వెళ్తుంది. వెళ్ళి, ఏంటి అంత సీరియస్గా లేచొచ్చేసావు, అంతమంది కలిసి భోంచేస్తున్నారు కదా అందరూ, కనీసం తినకపోయినా తింటున్నట్టు యాక్షన్ అయినా చేయొచ్చు కదా అని చెప్పేసి అనగానే, ఏంటి గ్రానీ యాక్షన్ చేసేది, అయినా అలాంటి యాక్షన్ చేయడం నీకొచ్చేమో, నాకైతే రాదు అని చెప్పి జ్యోత్స్న చాలా స్ట్రాంగ్గా అయితే చెప్తుంది. అవునులేవే నీకెందుకు వస్తుంది, అంతా కొంపలో తిప్పలు పెట్టడమే కదా, కొంపలో కుంపటి పెట్టడమే కదా నీకొచ్చు అనేసరికి, ఏంటి గ్రాని ఏం మాట్లాడుతున్నావు, అందరూ అనేది చాలదా, నువ్వు కూడా నన్నే అంటావా? ఆ విధంగా అందరూ కూడా దీపని సపోర్ట్ చేస్తున్నారు, దీపని ఎంత సపోర్ట్ చేస్తున్నారు, దీపకే అందరూ కూడా సపోర్టింగ్గా ఉన్నారు, కానీ ఈ ఇంటి వారసురాలనైనా నాకైతే ఎటువంటి సపోర్ట్ లేదు అని చెప్పేసి జ్యోత్స్న అనడంతో, వసి పిచ్చి మొహందానా, అది ఎప్పటికైనా బయటదేనే, నువ్వు వారసురాలివి, నువ్వు శివనారాయణ మనవరాలివి, నీకెందుకు సపోర్ట్ ఉండో చెప్పు, అది ఇవాళ భోంచేస్తుంది, రేపు వంట చేసుకుని వెళ్ళిపోతుంది, కానీ నువ్వు నిజమైన వారసురాలివి కాబట్టి నీకు ఇప్పటి కాకపోతే ఎప్పటికైనా సరే నీ వాల్యూ నీదేనే అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న అయితే ఇంకా ఫ్లోలో, ఏంటి గ్రాని ఏం మాట్లాడుతున్నావు, అసలైన వారసురాలు నేను కాదు దీప, అని చెప్పగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దీప వారసురాలు అంటావేంటి? నీకేమన్నా మైండ్ పోయిందా ఏంటి అని చెప్పి పారిజాతం అడగగానే లేదు గ్రాని అని చెప్పేసి సైలెంట్గా ఉండిపోతుంది. లేదు కాదే, నాకు సమాధానం కావాలి. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, వారసురాలు అనే మాట రాగానే నువ్వు దీప వరకు వచ్చేసి ఆగిపోతున్నావు. అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఇప్పటికి కూడా నిజం చెప్పకపోతే నేను చచ్చిపోయినంత ఒట్టే అని చెప్పేసి తన తల మీద ఒట్టయితే వేయించుకుంటుంది. అలా వేయించుకోవడంతో జ్యోత్స్న అయితే ఏంటి గ్రాని ఇంత పని చేశావు, ఎవరికి తెలియని నిజం నీకు ఇప్పుడు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. ఎవరికి తెలియకుండా ఇన్నాళ్ళు నేను మేనేజ్ చేయగలిగాను, కానీ ఈరోజు నువ్వు నీ మీద ఒట్టేయించుకున్నావు, నేను చెప్పకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పేసి, సరే గ్రాని నేను నీకు నిజం చెప్తాను, కానీ ఈ నిజమైతే ఎవరికి తెలియకూడదు. ఇన్నాళ్ళు ఈ నిజం నాకు తప్ప ఎవరికి తెలీదు, కానీ ఇప్పుడు ఫ్లోలో వచ్చేసింది, అది కూడా నువ్వు నీ మీద ఒట్టేయించుకున్నావు కాబట్టి నిజం చెప్పక తప్పటం లేదు అని చెప్పి ఇంకా నిజమైతే చెప్తుంది. అవును గ్రాని నిజమే, నిజమైన వారసురాలు దీప అని చెప్పగానే పారిజాతానికి ఒక్కసారిగా చెమటలు పట్టేస్తాయి. ఏంటి మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడేది నిజమేనా, నాకు అసలు ఏం అర్థం కావటం లేదే అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. గ్రాని నీకే అలా ఉంటే ఈ నిజాన్ని మనసులో దాచుకొని కక్కలేక మింగలేక ఉన్నాను నేను, ఇంకా నాకెలా ఉంటుంది చెప్పు. ఈ విషయం నాకు ఎప్పుడో తెలిసింది, నాకు నాన్నే చెప్పాడు, దాసు నాన్నే చెప్పాడు, నాన్న చెప్పినప్పుడే నాకు తెలిసింది. అందుకే నేను నాన్నని ఈ మధ్య బ్రతిమలాడుతుంటే నువ్వు తాత వచ్చారు కదా, అది ఈ విషయం గురించే, దీప వారసురాలన్న విషయం నేను నాన్న ఎక్కడ చెప్పేస్తాడో అని నాన్న చెప్పకుండా ఉండడానికి నాన్న బ్రతిమలాడుకుంటున్నాను, నాన్న కాళ్ళు పట్టుకుంటున్నాను. కానీ నాన్న మాత్రం దీపకేమైనా ప్రమాదం వచ్చిందంటే మాత్రం నేను ఖచ్చితంగా ఆ విషయాన్ని చెప్పేస్తాను అని చెప్పేసి నన్ను బెదిరిస్తున్నాడు. అందుకే నేను నాన్న కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా కుర్చీలో కూలబడిపోతుంది పారిజాతం. అవునా అవునా జ్యోత్స్న, ఎందుకే ఇంత పెద్ద నిజాన్ని నీ మనసులో అసలు ఎలా దాచుకోగలిగావే, దాచుకుని ఎలా ప్రశాంతంగా ఉండగలిగావే, అమ్మో అని చెప్పేసి పారిజాతం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అవునే నాకు ఒకటి అర్థం కావటం లేదు, ఈ విషయం నీకు తెలుసు ఓకే కాదనట్లేదు, ఆ దీపకి కార్తీక్ కూడా తెలుసు అంటావా, లేదంటే నీ ఒక్కదానికే తెలుసా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏమో గ్రాని నాకు కూడా అర్థం కావటం లేదు, వాళ్ళకి తెలిసిందేమో అనిపిస్తుంది కానీ తెలియలేదేమో అనిపిస్తుంది, అసలు ఏంటో నాకే అర్థం కాక పిచ్చెక్కిపోతున్నాను. ఒక్కొక్కసారి అయితే ఏంటి వారసురాలు తనే అన్నట్టు బిహేవ్ చేస్తుంది, నేను వారసురాలను కాదు అన్నట్టుగా మాట్లాడుతుంది, ఉయ్యాల మార్పిడి అంటుంది, అనుబంధాలు అంటుంది, ఏదేదో మాట్లాడుతుంది. కానీ నిజం తెలిసింది లేది అనేది నేను బావ దగ్గర నుంచి కూడా తెలుసుకోలేకపోతున్నాను. బావను కూడా అడిగాను, బావ అయితే తెలిసినట్టే చెప్తున్నాడు కానీ తెలియదంటున్నాడు. ఏమీ అర్థం కాక అలా సైలెంట్గా ఉండిపోయాను. ఇప్పుడు నేను వారసురాల్ని నేను కాదనటం లేదు, కానీ రేపొద్దున దీప అని వారసురాలు అని తెలిసిన తర్వాత ఇప్పుడు ఆస్తి మొత్తం అమ్మ పేరు మీద ఉన్నది, మమ్మీ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం కూడా దీప పేరు మీదకి రాసేస్తాడు శివనారాయణ గారు అని చెప్పేసి జ్యోత్స్న అనడంతో, అవును జ్యోత్స్న నిజమేనే, ఆ విషయం తెలిసేలోపే నేను ఒక చెప్తాను, ఆ పని మాత్రం చెయ్యి, అప్పుడే ఆస్తి మన చేతుల నుండి జారిపోకుండా ఉంటుంది అని చెప్పగానే, ఏంటి గ్రాని చెప్పు అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. నువ్వు పెళ్లి చేసుకో, నువ్వు పెళ్లి చేసుకుని ఒక వారసుని ఇంటికి ఇస్తే ఆస్తి మొత్తం కూడా నీ పేరు మీదకే వచ్చేస్తుంది అని చెప్పడంతో, చాలే గ్రాని ఆపు, నీకు తెలీదా నాకు బావంటే ఇష్టమని, నేను బావని తప్ప ఆ ప్లేస్లో ఇంకెవరిని ఊహించుకోలేను, భావన తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోలేను అని చెప్పేసి జ్యోత్స్న తెగేసి చెప్తుంది. అయితే చావే చావు, ఆస్తి లేనప్పుడు ఇంకెందుకు నీకు ఈ బావ ఈ ప్రేమ ఇవన్నీ? అయితే నీకు ఆస్తి కావాలి అంటే బావని వదులుకో, బావే కావాలి అంటే నువ్వు ఆస్తిని వదులుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు బావని పెళ్లి చేసుకున్నది దీప కాబట్టి, ఇప్పుడు సపోర్ట్ అంతా దీపకే కాబట్టి రేపు ఈ విషయం తెలిసిందంటే శివనారాయణ ఆ ముసలోడు ఖచ్చితంగా ఆస్తి మొత్తం కూడా దీప పేరు మీదకి రాసేస్తాడు. అప్పుడు నువ్వు నేను చిప్ప పట్టుకొని అడుక్కోవాలి. అందుకే నేను చెప్పేది విను, నేను చెప్పేది విని పెళ్లి చేసుకో. పెళ్లి చేసుకుంటే ఈ ఆస్తి మొత్తం నీకే వస్తుంది. అప్పుడు నువ్వు ఎలా కావాలంటే అలా ఆడొచ్చే పిచ్చమొహందానా అని చెప్పేసి జ్యోత్స్నతో అంటూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది మంచిదే గ్రాని, కానీ నాకే మనసు అంగీకరించడం లేదు. కానీ ఈ నైట్ అంతా నేను ఆలోచిస్తాను, ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను. ఆస్తినైతే పోగొట్టుకోలేను, ఎందుకంటే నేను దాసు కూతురుగా బ్రతకలేను, ఆ విషయం నీకు కూడా తెలుసు. నేను అప్పటికీ కూడా సుమిత్ర దశరథుల కూతురుగానే బ్రతకాలి, సుమిత్ర దశరథుల కూతురుగానే చచ్చిపోవాలి, ఈ శివనారాయణ మనవరాలుగానే చచ్చిపోవాలి. ఈ ఆస్తి మొత్తం నాకే ఉండాలి, ఎవరికి దక్కకూడదు. ఆ ఆస్తి కోసం నేను ఏమైనా చేస్తాను, ఏమైనా చేస్తాను, ఏమైనా చేయగలను కూడా అని సీరియస్గా అంటూ.